ఒక్క మాటలో సూటిగా చెప్పాలి అంటే పదకొండు సంవత్సరాలుగా తన మీడియా, తన సోషల్ మీడియాను ఉపయోగించుకొని, తనకున్నటువంటి IT సెల్ను ఉపయోగించుకొని ప్రధాని నరేంద్ర మోదీ గారు తనకంటూ ఒక ప్రధానిగా కంటే కూడా వ్యక్తిగతంగా కూడా తను నిర్మించుకున్నటువంటి ఒక ఊహాజనిత సామ్రాజ్యం ఏదైతే ఉంటుందో దాన్ని నరేంద్ర మోదీ గారు నరేంద్ర మోదీ గారి ఆ- ఆ సామ్రాజ్యాన్ని, అంటే తన మీడియాలోని నిర్మించుకున్న ఒక సామ్రాజ్యాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక్క రోజులో తలకిందులు చేసినంత పని అయింది. ఆ ట్రంప్ను కౌంటర్ చేయలేక, నరేంద్ర మోదీ గారిని వీళ్ళు డిఫెండ్ చేయలేక వాళ్ళ జాతీయ మీడియా అనబడి హిందీ ఛానళ్ళు, ఇంగ్లీష్ ఛానళ్ళు, వాళ్ళ IT cell నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిజం చెప్పాలి అంటే భారత్ పాకిస్తాన్ ఎపిసోడ్ కాల్పుల విరమణ దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కూడా రోజు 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 నరేంద్ర మోదీ గారిని ఇరుకన పెట్టే విధంగా డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నటువంటి కొన్ని ప్రకటనలు, కొన్ని మాటలు నిజంగానే అరే ఇంత బలహీనమా మోదీ గారైనా, మోదీ గారి నేతృత్వంలో భారత విదేశాంగ విధానాలైనా ఇంత ఇంత మనం అమెరికా చేతుల్లో ఉండిపోయామా అనే ఫీల్ భారతీయుల్లో కలిగింది. కాల్పుల విరమణ భారతదేశం తరపున డొనాల్డ్ ట్రంప్ ప్రకటించినప్పుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోవడం భారతీయుల వంతైంది. ఆ ట్వీట్లో డొనాల్డ్ ట్రంప్ వాడిన పదాలు డైజెస్ట్ అవ్వలేదు భారతీయులకు. కామన్ సెన్స్, ఇంటెలిజెన్సు, మేము వాళ్ళకి రాత్రంతా వాళ్ళ దాని మీద వాళ్ళకి బ్రీఫ్ చేయాల్సి వచ్చింది అని. అక్కడితో ఆగినా నేనే బెదిరించాను మీతో వాణిజ్య ట్రేడ్ ఉండదు అని చెప్పి దారికి వచ్చారు అన్నారు. ఇటు నరేంద్ర మోదీ గారి నేతృత్వంలోని భారత నాయకత్వం నుండి కౌంటరే లేకుండా పోయింది. అసలు కౌంటర్ ఎక్కడ? కౌంటరే లేకుండా పోయింది. అమెరికా ఎందుకు ప్రకటించాల్సి వచ్చిందో, అమెరికా జోక్యం ఏంటో భారత పౌరుల నుంచి, ప్రతిపక్ష కాంగ్రెస్ నుంచి వరుస పెట్టి ప్రశ్నలు వస్తూ ఉంటే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయారు. అసలు భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి ఈ వివాదానికి, ఈ కాల్పులకి, అమెరికా వాణిజ్యానికి సంబంధం ఏంటి అన్న కాంగ్రెస్ సూటి ప్రశ్నకు బీజేపీ దగ్గర సమాధానమే లేకపోయింది. భారతదేశం తరపున కాల్పుల విరమణ అమెరికా అధ్యక్షుడు ఎట్లా ప్రకటిస్తారు అన్న భారతదేశ పౌరుల ప్రశ్నలకు బీజేపీ దగ్గర సమాధానమే, భారత నాయకత్వం దగ్గర సమాధానమే లేకపోయింది. అసలు విదేశాంగ విధానం ఇంత బలహీనం ఏంటి, మన దేశ వ్యవహారాల్లో వాళ్ళ జోక్యం ఏంటి, ఇంత ఇంత దా ఇంత బలహీనంగా మీరు ఉన్నారా అన్న ప్రశ్నకు సమాధానమే లేకపోయింది. నరేంద్ర మోదీ గారు విశ్వగురు, ఆయన చెబితే ప్రపంచం వింటుంది అని వీళ్ళ మీడియాలో వీళ్ళు నిర్మించుకున్న సామ్రాజ్యం యుద్ధ సమయంలో కూడా ఐఎంఎఫ్ నుండి పాకిస్తాన్కు బిలియన్ డాలర్ల నిధులు వెళ్లకుండా ఆపలేకపోయారు అన్న ఒక్కసారిగా నరేంద్ర మోదీ గారి ఇమేజ్ పేక మెడల కుప్పకూలిపోయింది.
దీన్ని కవర్ చేసుకోవడం కోసం రాత్రి జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. అయినా కూడా కీలక ప్రశ్నలకు సమాధానాలు దొరకలేదు. ఈరోజు all of the sudden schedule లేదు, ప్లాన్ లేదు, ఏమీ లేదు. పంజాబ్లోని అదంపూర్ ఎయిర్ బేస్కి ప్రధాని గారు వెళ్ళారు. అక్కడ సైనికులను కలిశారు, సైనికులతో మాట్లాడారు. రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున వాటికి ప్రచారం కల్పించబడింది. అక్కడికి వెళ్ళి సైనికులతో భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అని చెప్పి నినాదాలు ఇస్తున్నటువంటి ప్రధాని గారు, ఇవన్నీ కూడా జరుగుతున్న డ్యామేజ్లో ప్రధాని గారి నాయకత్వానికి జరుగుతున్న డ్యామేజ్కి ఇదంతా కాసింత ఆయింట్మెంట్ పూసుకునే దానిలాగానే దేశంలో చాలామంది చూస్తూ ఉన్నారు. నిజంగానే ఇన్ని రోజులు బలమైన నాయకత్వం అనుకుంటే ఇంత బలహీన నాయకత్వమా అని సమాజం నుంచి, దేశం నుంచి వస్తున్న ప్రశ్నలకి సమాధానమే లేకుండా పోయింది వీళ్ళ దగ్గర మాత్రం.